Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలో కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు అంబటి బాలచంద్ర గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి ఉత్సవాలను గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామంలోని గౌడ కులస్తులు, బహుజనులు, రజక సంఘం రాష్ట్ర నాయకులు రాగల దుర్గయ్య, దళిత బహుజన శక్తి వ్యవస్థాపకులు దేవి రవీందర్లు హాజరై పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 12 మంది సైన్యంతో మొదలుపెట్టిన విప్లవాన్ని 12,000 మంది సైన్యంగా తయారు చేసిన ఘనత ఆయనదేనని కొనియాడారు. వరంగల్ నుండి మొదలుపెట్టి మొఘలులను తరిమికొట్టి గోల్కొండ కోటను ఏలిన తొలి విప్లవ వీరుడు సర్వాయి పాపన్న అని గుర్తు చేశారు. ఆయన ఆశయ సాధనలో నేటి యువత ముందుకు సాగాలని కోరారు.
పాపన్న గౌడ్ 375వ జన్మదినాన్ని పురస్కరించుకొని కొండపాక మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జన్మదినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా సర్వాయి పాపన్న గౌడ్ బహుజన రాజ్య స్థాపన కోసం మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఆనాడు మరి మహిళలపై దురాచారాలు, బహుజనులపై హత్యలు, ఇలా అనేక రకాల హింసకు వ్యతిరేకంగా బహుజన రాజ్య స్థాపన కోసం పనిచేసినటువంటి మహనీయుడు. మరి అనేక కోటలను స్వాధీనం చేసుకొని కిలా షాపూర్, అలాగే భువనగిరి కోట, కొలనుపాక ఇలా కోటలను స్థాపించి అక్కడ బహుజనుల కోసం మంచి జరిగే విధంగా కొట్లాడినటువంటి మహనీయుడు. ఆయన అడుగుజాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 300 సంవత్సరాల క్రితం ఈ రోజులలోనే ప్రజలు మరి తిరగాలంటే భయపడేటువంటి పరిస్థితి ఉంటే ఆ రోజులలో తిరిగేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఆనాడు తెగించి వాళ్ళ తల్లి ఇచ్చినటువంటి స్ఫూర్తితోని బహుజన రాజ్య స్థాపన కోసం పనిచేసినటువంటి సర్వాయి పాపన్న ఆశయాల కోసం అందరం పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
బహుజన యోధుడు, ఒక గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి సర్దార్ పాపన్న గారు 375 సంవత్సరాల క్రితము మరి జన్మించి ఎన్నో పోరాటాలను చేసి మరి ఎంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి ఆనాడు ఒక బహుజనులు రోడ్డు మీద తిరగాలంటేనే కష్టం ఉన్నటువంటి రోజులలో మరి పోరాటం చేసి మన అందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి మరి స్ఫూర్తిదాత. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని బహుజనులకు రాజ్యాధికారం దిశగా మనందరము మరి బీసీ రిజర్వేషన్ల కోసం కూడా మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనం పోరాటం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.